సకల ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున ఉదయకాల సమయంలో శుభములు, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువును గురించి, యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను గురించి క్లుప్తంగా వివరించుకొని, యేసుక్రీస్తు ప్రభు ఆశీర్వాదమును మనం అందరూ కూడా మన కుటుంబములు మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదమును అనుభవించినట్లుగా ప్రభు మనకు సహాయపడునుగాక. ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువును గురించిన ఆశీర్వచనం అంటే దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అనే దాని గురించి చిన్న క్లు క్లుప్తమైన వివరణ ఇవ్వడానికి ప్రభు మనకు సహాయపడునుగాక, హృదయములను సిద్ధపరచునుగాక, ఆయన మాటలను పరలోకము నుండి బయలుపరచునుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు అంటే లోకానుసారముగా ఒక తెగకు చెందినవాడు. ఎక్కడ అంటే ఆయన ఇశ్రాయేలీల దేశంలో పుట్టినవాడు, యూదా గోత్రంలో జన్మించినవాడు, యూదుల రాజుగా పరిగణలోనికి వచ్చినవాడు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని తూర్పు దేశపు జ్ఞానులు అడుగుతూ వచ్చిన బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన యూదుల యూదా మతస్థుడుగా, యూదా గోత్రంలో పుట్టినవాడుగా, యూదులకే ఆ ఇశ్రాయేలీయులకే అన్నట్టుగా సమస్త ప్రజలు అనుకుంటారన్నమాట. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎందుకు అట్లా యూదా గోత్రంలోనే పుట్టవలసింది వచ్చింది, యూదా దేశంలోనే పుట్టవలసి వచ్చింది అంటే ఎందుకు అట్లా పుట్టవలసి వచ్చింది? సృష్టికర్త అయిన దేవుడు ఆయన సక సకల సృష్టిని కలుగజేసి సకల సృష్టిని పోషిస్తున్నవాడు, సకల సృష్టిని ఏం చేస్తున్నాడంటే ఆయన పరిపాలన చేసేవాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, సృష్టికర్త అయిన దేవుడు ఆది అంతము ఆయన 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 పుట్టినది ఎవరికి తెలియదు, ఆయన అంతము లేదు. ఆయన ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సామాన్యుడు కాదు. అయితే ఇక్కడ ప్రపంచ ప్రపంచాన్ని అంతా కూడా దేవుడు ఒకే మనసుతో ఒకే భావంతో ప్రేమించేవాడుగాను, తన ఎడల ఎవరైతే ఆయన కృపకు ఎవరైతే వేడుకుంటారో వారందరికీ వారందరినీ ఆశీర్వదించే దేవుడుగాను ఉన్నాడు. చూడండి, ఇక్కడ ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభు కాలంలో, ఆయన సంచరించే కాలంలో, యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా సంచరిస్తూ ఆయన స్వస్థపరిచే కాలంలో ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన దగ్గరికి వచ్చి మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో నేను చదువుతాను వినండి. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. చూడండి, ఈమె కనాను స్త్రీ, ఈమె నా కుమార్తెను బాగుపరచమని కేకలు వేసింది. ఇప్పుడు అక్కడ ఉన్న చుట్టూ సరౌండింగ్లో ఉన్న వారందరూ ఎవరు అంటే యూదులు, యూదా దేశమునకు చెందినవారు, ఆయన వెంబడించేవారు, ఆయన ఆయన ఫాలోవర్స్ అనుకోవచ్చు, ఆయన శిష్యులు అనుకోవచ్చు. అయితే ఆమె ఎవరంటే కనాను స్త్రీ. అంటే వీరికి వారికి, ఇశ్రాయేలీలకు కనానీయులకు ఏమాత్రం కూడా పడదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఆచారాలు వేరు, వీళ్ళ ఆచారాలు వేరు. అయితే సమస్త సృష్టికి ఒక్కడే దేవుడు. వాళ్ళు ఎందుకు అట్లా ఆచారాలు కలిగి ఉన్నారంటే వారి యొక్క ఉనికిని కాపాడుకునే దాని కొరకై వారి ప్రజలు ప్రజలందరూ కూడా సత్యమును గ్రహించి ఒకే దేవుని నమ్మితే ఏమవుతుందంటే దేశాలన్నీ ఒకటైపోతాయి కదా. అప్పుడు ఒకటే పరిపాలన ఉంటుంది. కాబట్టి పరిపాలించుకోవడానికి మనకు మన దేశం కావాలి. కాబట్టి ఏం ఏం జరుగుతూ వచ్చిందంటే దేశానికి ఒక కట్టుబాటు, దేశానికి ఒక సాంప్రదాయం, దేశానికి ఒక కథ, దేశానికి ఒక ఏమంటారు దాన్ని, ఆచరించడానికి ఒక సాంప్రదాయాన్ని నిర్మించుకుంటూ వచ్చినారు మనుషులు. కాబట్టి కనాను స్త్రీ ఇశ్రాయేలీలకు ఎటువంటి సంబంధం లేదు. ఆమె అడుగుతుంది, దావీదు కుమారుడా, నా కుమార్తెను రక్షించు అని కేకలు వేస్తా ఉంది. అయితే అక్కడున్న వారికి కనువిప్పు కలుగుట కొరకై దేవుడు ఒక మాట అంటున్నాడు, నేను ఇశ్రాయేలీని కదా, నేను నేను సహాయం చేసింది నా ప్రజలకే కదా, కాబట్టి నేను నీకు సహాయం చేస్తాను ఎట్లా అనుకుంటున్నావు అని అడిగినాడు. ఆమె అనింది, చూడండి గొప్ప మాట, యజమానుడు.
యేసు ప్రభువును అనిన మాట ఏంటి అంటే, అయ్యా నీవు ఈ లోకానికి యజమానునివి, కాబట్టి మీరు ఎవరినైనా కరుణించవచ్చు. ఆమె ఆంతర్యము యేసుక్రీస్తు ప్రభు నిజమైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు అని గ్రహింపగలిగింది. కాబట్టి ఆమె చెప్తుంది, అయ్యా నువ్వు సమస్త లోకములకు యజమానుడు. యజమానుడు కరుణిస్తే ఏమవుతుందంటే ఈ లోకమంతా శాంతి మార్గంలో నడుస్తుంది. యజమానుడు కరుణిస్తే ప్రతి కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. యజమానుడు కరుణిస్తే ప్రతి వారికి ఆహారం దొరుకుతుంది. యజమానుడు కరుణిస్తే ప్రతి వారి రోగం బాగవుతుంది. యజమానుడు కరుణిస్తే ప్రతి కుటుంబంలోనూ నిత్యమైన దీవెన కలిగి ఉంటారు. ఇంత గ్రహింపు ఆయన అంటున్నాడు యేసు ప్రభు. చూడండి, ఇరవై ఎనిమిది క్లుప్తంగా ముగించేస్తాను. ఇరవై ఎనిమిది, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. చూసినావా, ఆమె విశ్వాసమును ప్రభువు ఏం చేస్తున్నాడంటే గొప్పగా వర్ణిస్తా ఉన్నాడు. అమ్మా నీ విశ్వాసము గొప్పది. ఎందుకు ఎందుకు అంటే ఆమెలోని విశ్వాసము తనను వెంబడించే వారిలో కూడా యేసుప్రభు చూడలేదంట. చూడండి, ఆమెలోని విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం కలిగి ఉందంటే, ప్రియమైన వారులారా, ఈ ఉదయకాల సమయంలో నేను క్రైస్తవుడునా, హిందువునా, ముస్లిమునా, ఎవడు అని మనం విచారించ అవసరం లేదు. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, సకల సృష్టిని కలగజేసిన వానికి భాష, భేదము, ప్రాంతము, వర్ణము ఏమి లేదు. ఆయన ఎవరైతే తన ఎడల హృదయపూర్వకముగా సృష్టికర్త అయిన దేవుడు అని నమ్మి ఎవరైతే ఆయనను గ్రహింపు కలిగి ఆయనను వేడుకుంటారో వారి మీదికి నిత్యమైన ఆశీర్వాదము, నిత్యమైన క్షమాపణ, నిత్యమైన విశ్వాస జీవితము, నిత్యమైన మంచి మార్గమును తెలియపరచడానికి యేసుక్రీస్తు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. అది మా దేవుడు కాదులే, మేము అడిగితే ఎట్లా అనుకోకూడదు. చాలామంది చాలా వరకు ఏమనుకుంటారంటే, ఈ లోకములో కలిగి ఉన్న బలహీనత ఏంటంటే, సృష్టికర్త అయిన దేవుణ్ణి మ మనది కాదులే అనుకుంటారు. కాబట్టి సమీపముగా ఉన్నా కూడా ఆశీర్వాదం పొందలేకపోతారు. దగ్గరున్న ఆశీర్వాదం పొందలేరు. ఎందుకయ్యా అంటే అది మాది కాదు అనుకుంటారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు ఎట్లా ఎలాంటి వాడంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ లోకములో ప్రతి మనిషికి, దేవుడు కలుగజేసిన ప్రతి మానవునికి కూడా యేసుక్రీస్తు ప్రభు. ప్రభు అనగా పరిపాలన చేసేవాడు. పరిపాలన అంటే ఏంటి? పరిపాలన అంటే ఏంటి అంటే ఈ సమస్త మానవుల్ని పరిపాలన చేసేవాడు, సృష్టిని పరిపాలన చేసేవాడు, ఈ భూమిని పరిపాలన చేసేవాడు. భూమిని తిరుగు అంటే తిరుగు తిరుగుతూనే ఉంది. సూర్యచంద్ర నక్షత్రములను ఆయా కాలములో కనిపించమంటే కనిపిస్తూ ఉంది. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు సూర్యుడు, సాయంత్రం మొదలుకొని ఉదయం వరకు చంద్రుడు, ఆకాశ నక్షత్రాలు, పంచభూతములన్నీ కూడా ఆయన పరిపాలన కింద ఉన్నాయి. దేవుడు ఏం చేస్తున్నాడంటే ప్రతి గ్రహమును వాటి వాటి మార్గములో నడిపిస్తూ ఉన్నాడు. ఆయన ఆత్మ, ఆయన ఆత్మ అయినాడు. ఆయన ఆత్మస్వరూపే అయినాడు. యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి ఆత్మ బలమైన ఆత్మైన దేవుడు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభువుగా శరీరధారిగా వచ్చే లోపల అందరికీ ఏమైపోయిందంటే, ఎవరయ్యా చెప్పింది మాట, దేవుడంట, ఆయన ఆయన మన మానవుని కంటికి కనబడతాడా? దేవుని ప్రభావమును, దేవుని శక్తిని, ఈ భూమండలాన్ని సర్వ పద్నాలుగు భువనభాండములను పరిపాలించే ఆ యొక్క పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆ పరిశుద్ధత కలిగిన దేవుడు ఒక మానవ శరీరంలోకి, మానవ శరీర ఆకారంలో ఎట్లొస్తాడు అని చాలామంది ఏమనుకుంటారంటే నమ్మకపోవడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తారు. ఎందుకంటే దేవుడు ఏంది, సృష్టికర్త ఏంది, మానవ ఆకారంలో రావడం ఏంటి?
చాలామందిలో క్వశ్చన్ ఉంది. అయితే సృష్టికర్త అయిన దేవుడు సమస్త మానవాళి రక్షణ కొరకై, పాప విమోచన కొరకై యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మన కొరకై చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి జీవానికి మార్గమును చూపించి ఆ శరీరము దారిగా వచ్చిన దేవుడు జీవమునకు, పరలోకమునకు, స్వర్గమునకు మార్గం చూపిస్తాడు. స్వర్గం ఎక్కడుంది, నువ్వు చూసినావా అని అడగచ్చు. నిజమే, స్వర్గము ఎవరు చూడరు, ఎవరు చూడలేదు. ఎందుకంటే స్వర్గము కనబడాలంటే మానవుని కళ్ళు మూయబడాలి కదా. కాబట్టి ఈ పాపిష్టి కళ్ళతో స్వర్గాన్ని ఎవరు చూడలేరు. అయితే యేసుక్రీస్తు ప్రభు స్వర్గమును, మోక్షమును చూపించినాడు. ఎట్లంటే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభును హృదయంలో కలిగి ఉంటారో, గుర్తుపెట్టుకోండి, మరొకసారి చెప్తున్నా, ఎవరైతే సృష్టికర్త అయిన దేవుని హృదయములో విశ్వసించి సృష్టికర్త అయిన దేవుని మీద భారం వేసి ఈ సమస్త మానవులు, సమస్త సృష్టి, సమస్త జంతువులు కూడా ఆ యొక్క సృష్టికర్త అయిన దేవుని అధీనంలో బ్రతుకుతున్నాయి అని ఎవరైతే విశ్వసించి నా ఆత్మ సృష్టికర్త అయిన దేవునికి సంబంధించినది, ఈ శరీర వాంఛ, ఈ శరీర జాతి, ఈ శరీరం యొక్క రంగు, ఈ శరీరం యొక్క భాష, ఈ శరీరం యొక్క వాంఛలు అన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించినవే, ఇవి మట్టిలో కలిసిపోయేటివే. ఈ శరీరానికి సంబంధించినటువంటి ఐశ్వర్యము, ఆస్తి, ఈ శరీరానికి సంబంధించినటువంటి దర్పము, ఇవన్నీ కూడా ఈ శరీరంతో పాటు మంటిలో కలిసిపోయేటివే. ఈ ఆత్మ పరమాత్మనిలో ఆ పరమాత్మని దగ్గరికి వెళుతుంది, పరమాత్మనిలో లీలమవుతుంది, పరమాత్మనిలో ఈ ఆత్మ ఐక్యపరచబడుతుందని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో, ఈ లోకమునంతటినీ సర్వేశ్వరుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు పరిపాలన చేస్తున్నాడు. ఆయన ఆత్మ నాలో ఉంది, మంచి చెడ్డలను చెప్తుంది. ఆత్మ నాలో ఉంది, మంచి చెడ్డలను తెలియపరుస్తుంది. ఆత్మ ఉంది, మనస్సాక్షిని గద్దింపజేస్తుంది. తప్పుగా మాట్లాడినప్పుడు మనస్సాక్షి గద్దిస్తుంది. తప్పుడు పని చేసేటప్పుడు మనస్సాక్షి నన్ను గద్దిస్తుందని ఎవరైతే విశ్వసిస్తారో వారిని పరలోక రాజ్యంలో చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన తన మహిమను బయలుపరుస్తూ వచ్చినాడు. ఆయన తన మానవుడు ఎలా జీవించాలి పరిశుద్ధంగా, దేవునికి ఇష్టంగా అనేది యేసుక్రీస్తు ప్రభు తన శరీరముతో ఆయన ఒక మానవ శరీరము ధరించుకున్న వాడు. శరీరముతో మానవుడు తొట్టిల్లే ప్రతి కార్యమును ఆయన ఏం చేస్తూ వచ్చినాడంటే, ఆ చెడు కార్యములు చేయకుండా ఈ శరీర వాంఛ, కామ, క్రోధ, మదమత్సరములను ఆ శరీరం ఎలా జయించవచ్చునో మాదిరికరముగా ఈ శరీరముతో యేసుక్రీస్తు ప్రభు లోకములో జీవిస్తూ వచ్చినాడు. మార్గదర్శి అయినాడు. దేవుడే సర్వలోక సృష్టికర్త అయిన దేవుడు మార్గదర్శిగా ఈ శరీరం కలిగి ఉంటే కూడా కోపం వచ్చినా తప్పు మాట మాట్లాడకుండా, చూడండి, బాధ వచ్చినా వ్యసనము, వ్యాధి, బాధ, నిందలు, అవమానములు వచ్చిన ఈ శరీరంతో రియాక్ట్ కాకుండా దేవుని ఆత్మచేత నడిపింపబడవచ్చని చూపించిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన యందు విశ్వాసం ఉంచే వారిని ఆయనను ఏ దేశస్థుడనగా, ఏ ప్రాంతానికి చెందినవాడనగా, ఏ తెగకు చెందినవాడనగా, ఏ కులానికి చెందినవాడనగా యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనను గుర్తించినప్పుడు ఆమె గుర్తించింది యజమానుడు, ఈ లోకానికి యజమాను, ఈ లోకా ఈ లోకాన్ని కలుగజేసిన వాడు, పరలోక రాజ్య పరిపాలన అందించేవాడు, నిత్యమైన శాంతి అందించేవాడు నా యజమానుడు అని గుర్తిస్తూ వచ్చింది. కాబట్టి కనాను స్త్రీని మనం అన్యురాలుగా చూడవచ్చు. యూదులకు కనానీయులకు, ఇశ్రాయేలీలకు కనానీయులకు అన్యు అన్యులుగా చూడవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆమెను గొప్పగా ఆశీర్వదించినాడు. అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నువ్వు కోరినట్టే నీకు జరుగును. ఈ ఉదయకాల సమయంలో నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టు జరగాలంటే యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసం ఉంచి, ఆయన సర్వలోకమును కలుగజేసిన దేవుడని విశ్వాసం ఉంచి ఆయన దగ్గర మన విన్నపమును, ఆయన దగ్గర మన కోరికను, ఆయన దగ్గర మన యొక్క బాధను మనం చెప్తే యేసుక్రీస్తు ప్రభు నిశ్చయముగా మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. అటువంటి ఆశీర్వాదములు పొంది మనము మన కుటుంబాలు నిత్యము యేసుక్రీస్తు ప్రభు సన్నిధిలో ఆశీర్వదింపబడినట్లుగా ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రేమైన తండ్రి, ఆశీర్వాదములకు కర్తైన దేవా, నీ బంగారు పాదాలకు వందనాలు. నిజమే, మీరు సర్వలోకమును కలుగజేసిన వాడు, యజమానుడైన వాడు, సర్వమును పరిపాలన చేస్తున్నవాడు. మీ దగ్గర మా విన్నపములు ప్రభు, మా యొక్క ప్రార్థనలు, మా యొక్క విజ్ఞాపనలు మీరు ఆలకించి మమ్మల్ని ఆశీర్వదించి దేవుడుగా తండ్రి, సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచి మృత్యుంజయుడుగా చేతులెత్తి ఆశీర్వదించే దేవుడుగా మాకు దొరికినందుకు వందనాలు, స్తోత్రము చెల్లించుకుంటూ ఈ వాక్యమును విన్నవారు ప్రభు తండ్రి, అందరూ కూడా కుటుంబములతో ఆశీర్వదింపబడినట్లు సహాయపడమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి, స్తుతించి, కృతజ్ఞతాపూర్వకముగా మా విన్నపములు తెలియపరుచుకుంటున్నాము తండ్రి. ఆమెన్. Praise the lord. అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థించండి.